విద్యను పంచడం కోసమే చేస్తున్నాం. విద్యను పంచడం కోసం. చదువు ఎవరు నేర్చుకుంటారు? ఎవరైనా నేర్చుకుంటారు. కానీ ఎవరైతే చదువుకున్న విద్యను, చదువుకున్న జ్ఞానాన్ని, చదువుకున్న తెలివిని పంచుతారో వాళ్ళు తెలివైన వాళ్ళు. అర్థమైందా? డబ్బును మనము ఖర్చు పెడితే తరిగిపోతుంది, కానీ విద్యను మాత్రము మనం పంచే కొద్దీ అది పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి మెయిన్గా ఈ Mohan U V P P V C R ట్యూటోరియల్లో ఎక్కువ పర్సెంట్ మీ చేతనే చెప్పిస్తాము, మిమ్మల్నే మాట్లాడిస్తాము, మీ చేతనే చదువు చెప్పిస్తాము, మీ చేతనే మోటివేషను పలికిస్తాము.
నా పేరు రాకేష్. నేను తొమ్మిదో క్లాస్ చదువుతున్నాను. ఇప్పుడు కథ చెప్తున్నాను. ఒక గ్రామం, ఒక ఊరిలో రెండు గొర్రెలు ఉండేవి. ఒక నది నది దగ్గరికి వెళ్ళాలి. నది పారుతుంటే.
ఆ పిల్లి ఇంటి లోపలికి పోయి ఎవ రొట్టె అవన్నీ తెచ్చి పాలు తాగేవి. అన ఒకరోజు కింద పడి ఒక రొట్టె ఉండేది. ఆ రొట్టెని చూసి రెండు పారిపోయి అవి నావి నావి అనుకుంటూ చాలాసేపు ఉన్నాయి. అప్పుడు ఒక నక్క చూసింది, ఇద్దరికి ఇరిసిస్తానని ఇరిసింది. అది ఒకటి పెద్దది చిన్నది వచ్చింది. అది రావడం వల్ల ఒకటి కొరికింది. అప్పుడు ఒకటి చిన్నది పెద్దది మరియు వచ్చింది. ఇంకోటి కొరికితే అది చిన్నది పెద్దది వచ్చింది. అలాగే కొంచెం చేసుకుంటుంటే అది అయిపోయింది. అందుకోసం అది నక్క తిని పోయింది కాబట్టి అవి ఎంత బాధపడినాయి, నేను ఇది చేయలేదే అని వచ్చింది సార్. అందుకని ఎక్కువ తక్కువ వచ్చిన దానికి సార్ ఆ పిల్లి ఇంకో దానికి కొరికింది సార్. మళ్ళీ అది కొంచెం తక్కువ ఎక్కువ వచ్చింది సార్. అలాగే చేసుకుంటుంటే అది రెండు అయిపోయినాయి సార్. అది తిని మీరు కళ్ళు మూసుకోండి సరిగా వస్తాయని పారిపోయింది సార్.
అనవసరం చెప్పింది అర్థమైన కథ అంటే ఏమి, రెండు పిల్లలు ఉన్నాయి కదా, ఆ పిల్లలు రెండు కూడా పంచాయతీకి వచ్చింది. ఏది? నక్క. నక్క రొట్టెని చేసింది కదా, అంటే రెండింటికి అన్యాయం చేసి మొత్తం నక్కే తినేసి వెళ్ళిపోయింది, అవునా కదా? కాబట్టి మనం ఎప్పుడైనా సరే బయట వాళ్ళు న్యాయం చేస్తారన్నది చాలా తప్పు. కాబట్టి మనం మనమే సర్దుకోపోవాలా, అవునా కదా? అర్థమైందా?
ఉమా వచ్చింది. ఉడతను ఉడతను చూసింది. ఉషాకు చెప్పింది.
బాగున్నాయి, ఇంకా కొన్ని తెస్తా అని చెప్పింది. ఇది ఈ ముసలి ముసలి చెప్పింటే ఇంకా కొన్ని తెచ్చింది. మళ్ళీ ఆ రోజు ఒకరోజు ఏం జరిగిందంటే, చెట్లు మనకు పండ్లు ఇస్తాయి, చెట్లు మనకు పూలు ఇస్తాయి, చెట్లు మనకు ఆకులు.
చాలా కాలం క్రితం రెండు కొంగలు, ఒక తాబేలు స్నేహితులైనవి. అవి చెరువు దగ్గర నివసిస్తున్నాయి. ఒక వేసవి.
లే, కదులు. అఖండ జ్ఞానం నీ మెదడులోనే ఉంది. అక్కడే చంపకు. దానిని ప్రపంచానికి చూపించు. ఆలోచనలు మార్చి వాటిని కార్యరూప వీచి ఆచరణ మొదలుపెట్టు. వద్దు, పోరాటాలు కావాలి. ఆరాటం ఉంటే ఆశ పెరుగుతుంది. పోరాటాలు చేస్తే ఫలితం వస్తుంది. నీ జీవితానికి నీ జీవితానికి అర్థం తెలుసుకో. నీ గురించి తెలుసుకో. నిర్ణయించుకున్న లక్ష్యం కోసం నిర్ణయించుకున్న లక్ష్యం కోసం శ్రమించు. ఆపదలు వస్తే ఆగకు. అవమానాలు లెక్క చేయకు. నీ నీ తపన తృప్తిగా మారే వరకు నీ తపన తృప్తిగా మారే వరకు దేనిని తడబడకుండా తల వంచకు. ఓటమిని నేర్చే గుణపాఠాలు నేర్చుకొని నీ గెలుపు పాఠాలు ప్రపంచానికి చూపించు. అప్పుడే నీ విజయం నిశ్చయం.
ఉజ్వల, లే, కదులు, నీ అఖండ జ్ఞానం నీ మెదడులో ఉంది, అక్కడే చంపకు అనే దాన్ని చాలా చక్కగా చెప్పింది, అవునా కదా? అంటే చూడండి, అన్ని విషయాల్ని చాలా చక్కగా నేర్చుకొని లేచి నిలబడి చెప్పడం అనేది గ్రేటే కదా. కాబట్టి
కురిసే వానకు స్వార్థం లేదు, పండే పంటకు స్వార్థం, ఆకాశానికి స్వార్థం లేదు, మనల్ని మోసే నేలకు స్వార్థం లేదు, పక్షులకు స్వార్థం లేదు, జంతువులకు స్వార్థం, కానీ మనిషికి మాత్రం స్వార్థం, ఆశ చాలా ఉన్నాయి.
మా నాన్న ముఖం లయన్లా ఉంటుంది. మా నాన్న ట్వంటీ ఫోర్ క్యారెట్ వజ్రం. మా నాన్న మా నాన్న గొంతు సింహ సింహపు గర్జనలా ఉంటుంది. మా నాన్న నవ్వితే నిండు వెన్నెల ఉంటుంది. మా నాన్న ప్రేమ కోట్లతో వేల కట్టలేనిది. మా నాన్న మా నాన్న వేస్తున్న బాధ్యత టన్నుల కంటే బరువైనది.
అంటే సండే మోటివేషన్ చెప్పినందుకు గాను వీళ్లకు పెన్సిల్ గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతూ ఉంది. క్లాప్స్ గట్టిగా.